Breaking news. ఆపే ఆటో ఎవరు కొనవద్దని అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన. జనగామ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ పక్కన ఉన్న ఆపే ఆటో షోరూంలో ఓ బచ్చన్నపేట వాసి రెండు ఆటోలను కొనుక్కోవడం జరిగింది. అట్టి ఆటో పలుమార్లు ఇంజిన్ ప్రాబ్లం రావడంతో షోరూంలో ఉన్న డీలర్స్కి ఎన్నోసార్లు ఆటో రిపేర్ చేయించినా అదే ప్రాబ్లం రావడంతో ఈ రోజు ఆపే షోరూం ఎదుట అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన బైఠాయించారు.
నాకు బండ్లు కొత్త షోరూమ్ బండ్లు మంచి మోడల్ వచ్చిందని చెప్తే నేను రెండు బండ్లు కొనడం జరిగింది ఈఎంఐలో. ఒక బండి విలువ మూడు లక్షల యాభై వేల రూపాయలు. ఈఎంఐలో కొన్న రెండు బండ్లు, రెండు బండ్లకు రెండు బండ్లు డిఫెక్టివ్ ఇంజన్లు వచ్చిన బండ్లు నాకు డెలివరీ ఇచ్చారు. ఎన్నిసార్లు రిపేర్ చేసినా కూడా బండ్లు రిపేర్ నడుస్తూనే ఉంది కానీ మంచిగా అయింది, ఓకే అయింది అని డెలివరీ ఇస్తున్నారు. మళ్ళీ ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు పోగానే మళ్ళీ రిపేర్ అవుతుంది. దానివల్ల కస్టమర్లకు నేను సిలిండర్లు కూడా టైంకి ఇవ్వలేకపోతున్నా. ఆ కనీసం ఆ రెంట్ బండి తీసుకుంటే దానికి ఒక మూడు వేలు నాలుగు వేలు రూపాయలు లాస్ అవుతున్న రోజుకు. ఈ బండ్లు ఉట్టిగా గత రెండు సంవత్సరాల నుంచి బండ్లు ఉట్టిగానే పెట్టుకొని నేను దాన్ని ఈఎంఐలు కట్టుకుంటూ రావాల్సి వస్తుంది. నాకు న్యాయం కావాలని ఇది కంపెనీకి జనరల్ మేనేజర్ వరంగల్ ఉంటాడు సంతోష్ రెడ్డి, వారి దగ్గర కూడా పోయినా ఆయన మాట నమ్మే నేను కొన్నా. ఆయన కూడా నాకు సంబంధం లేదు, మేము సర్వీసే ఇస్తాం కానీ మేము ఇంజన్ రీప్లేస్మెంట్ ఇవ్వమని చేతులు ఎత్తేస్తున్నాడు. ఇంజన్ రీప్లేస్మెంట్ ఖచ్చితంగా డిఫెక్టివ్ వచ్చినప్పుడు చేయాల్సిన బాధ్యత కంపెనీ మీద ఉంటుంది. అయినా కూడా వీళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తించి నన్ను లాస్ చేస్తున్నారు. ఇప్పటివరకు పది లక్షల దాకా నష్టపోవడం జరిగింది. దయచేసి వినియోగదారులు ఎవరు కూడా హ్యాపీ ఆటోలు కొనొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రిపేర్ చేస్తాం మేము, రిపేర్ చేస్తాం అంటున్నారు. ఆ రిపేర్ చేసినా కూడా ఖచ్చితంగా దానికి ఏదో ఒక పార్ట్ పోతుందని చెప్పి ఆ పార్ట్ డబ్బులు నా దగ్గర తీసుకుంటారు. ప్రతిసారి ఇదే అవుతుంది. ఇట్లా నేను దాదాపు రెండు రెండున్నర సంవత్సరాల నుంచి నేను స్ట్రగుల్ అవుతూనే ఉన్నా. ఈ రిపేర్లు వద్దు, నాకు ఇంజన్ రీప్లేస్మెంట్ కావాలని నేను నిరసన.